నమస్కారం అండి. ఈరోజు మహాభారతం 26th episode Hidimba. లక్కయిల్లు అగ్ని ప్రమాదంలో పాండవులు చనిపోయారనే వార్త హస్తినాపురానికి చేరింది. అందరూ పాండవులు చనిపోయారు అని అనుకుంటారు. కానీ విదురుడికి పాండవులు చనిపోలేదన్న విషయం తన గూఢాచారి ద్వారా తెలుస్తుంది. భీష్ముడు పాండవులు చనిపోయారనుకుని బాధపడుతూ ఉంటాడు. విదురుడు భీష్ముడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తాడు. పాండవులు బ్రతికే ఉన్నారన్న విషయం తెలుసుకున్న భీష్ముడు ఆనందిస్తాడు. పాండవులు సొరంగ మార్గం ద్వారా అడవికి వెళ్లే దారిలో ఉన్నారు. భీముడు తన తల్లి కుంతీదేవి నడవలేకపోవడం చూసి తన భుజాలపై ఎక్కించుకుని నడుస్తాడు. అలా పాండవులు అందరూ అరణ్యానికి చేరుతారు. అది ఘోర అరణ్యం. క్రూర మృగాలు తప్ప జనసంచారమే లేదు అక్కడ. పాండవులు అలసిపోయి ఆ రోజుకి అక్కడే నిద్రిద్దాము అనుకుంటారు. ఈ లోపు ఆ అడవిలోనే కాపురమున్న హిడింబాసురుడు పాండవుల్ని కుంతీదేవిని చూసి తన సోదరితో మనకి నరమాంసం దొరికింది అని అంటాడు. పాండవుల్ని తీసుకురమ్మని తన సోదరి హిడింబను పంపిస్తాడు. పాండవుల దగ్గరికి వెళ్ళిన హిడింబ భీముణ్ణి చూసి ఇష్టపడుతుంది. హిడింబ భీముడితో, మా అన్నగారు మిమ్మల్ని ఆహారంగా తీసుకుని రమ్మన్నారు అని చెప్తుంది. కానీ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటుంది. ఈలోపు హిడింబాసురుడు పెద్ద అరుపులతో పాండవుల దగ్గరికి వస్తాడు. భీముడు హిడింబాసురుడితో పెద్ద యుద్ధం చేస్తాడు. ఇద్దరూ మహావృక్షాలతో కొట్టుకుని మల్ల యుద్ధంగా మారుతున్నది. భీముడు ఆ రాక్షసుణ్ణి చంపేస్తాడు. కుంతీదేవి యుధిష్ఠిరుడు ఒప్పుకున్నాక భీముడు హిడింబాను పెళ్లి చేసుకుంటాడు. పాండవులు కొంతకాలం ఆ అడవిలో ఉంటారు. భీముడికి హిడింబకి ఘటోత్కచుడు జన్మిస్తారు. కొంతకాలం తర్వాత భీముడు హిడింబతో, నువ్వు నన్ను ఎప్పుడు తలుచుకున్నా నేను ప్రత్యక్షమవుతాను అని చెప్పి పాండవులందరూ కలిసి కుంతీదేవిని తీసుకుని ఆ అడవి నుంచి బయలుదేరతారు.